హాయ్, హలో, నమస్తే. నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ 18. అప్పుడే అన్విత మెడిసిన్స్ తీసుకుని వచ్చి అమ్ములు చేత మెడిసిన్స్ వేపించింది. మెడిసిన్స్ వేసుకున్నాక నర్స్ వచ్చి ఒక ఇంజెక్షన్ చేసి కొంచెం మత్తుగా ఉంటుంది, రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి వెళ్ళింది. ఆ ఇంజెక్షన్ మత్తు వల్ల చిన్నగా నిద్రలోకి జారుకుంది అమ్ములు. అమ్ములు నిద్రపోయాక అన్విత, సౌమ్య కూడా కొంచెం సేపు పడుకున్నారు. అలా హాస్పిటల్లోనే 2 రోజులు గడిచిపోయాయి. 2 రోజుల తర్వాత అమ్ములుని డిశ్చార్జ్ చేశారు. నేను కూడా వస్తాను మీతో, ఒకసారి ఆంటీని రిక్వెస్ట్ చేద్దాం అంది సౌమ్య. కానీ అన్విత, అమ్ములు ఒప్పుకోలేదు. నువ్వు ఇంటికి వెళ్ళు, నీకోసం ఆంటీ ఎదురు చూస్తూ ఉంటారు అని నచ్చ చెప్పి సౌమ్యని ఇంటికి పంపించేశారు. అన్విత, అమ్ములు కలిసి ఇంటికి వెళ్ళారు. ఈ 2 రోజులలో భువనేశ్వరి అనిరుద్ధ్కి అమ్ములు పైన లేనిపోనివి చెప్పి అనిరుద్ మనసు పాడు చేసింది. అనిరుద్ అప్పటి నుంచి బాగా తాగుతుండడంతో భువనేశ్వరి చెప్పిన ప్రతిదానికి బొమ్మలా తలూపాడు అనిరుద్. దొరికిందే సందు అని భువనేశ్వరి రాజీ వాళ్ళ సంబంధం మ్యాట్రిమోనీలో చూసి వాళ్ళ ఆస్తి అంతస్తు మెచ్చి రాజీని తన కోడలుగా ఫిక్స్ అయిపోయి 2 రోజుల్లో పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేసేసింది. అనిరుద్ తాగిన మైకంలో ముందు వెనక ఆలోచించకుండా కన్ను మిన్ను గానక పెళ్ళికి ఓకే చెప్పాడు. కరెక్ట్గా అన్విత, అమ్ములు ఇంట్లోకి ఎంటర్ అయ్యే టైంకి అనిరుద్ రాజీ తలపై జీలకర్ర బెల్లం పెడుతూ ఉన్నాడు. ఇంట్లోకి అడుగు పెడుతూనే నట్టింట్లో పెళ్లి బట్టలతో అనిరుద్ వేరే అమ్మాయి పక్కన పెళ్లి కొడుకుగా కూర్చొని ఉండటం చూసి అమ్ములు తట్టుకోలేకపోయింది. ఆమె గుండె 1000 ముక్కలైపోయింది. అనిరుద్ని అలా చూడగానే అమ్ములుకి కంటికి దారగా కన్నీరు కారిపోతున్నాయి. ఎంతగా అంటే తెల్లని ఆమె ముఖం ఎర్రగా కందిపోయింది. ఆమె ప్రేమించిన వాడు వేరే వాళ్ళ పక్కన పెళ్లి కొడుకులా కూర్చోవడం వల్ల ఆ పరిస్థితికి బాధ, తన గురించి ఆలోచించకుండా 2 రోజుల్లో వేరే వాళ్ళని పెళ్లి చేసుకునేకి రెడీ అయిపోవడంతో కోపం అంతా కలిసి ఆమె ముక్కు పుటలు ఎగిసెగిసి పడుతున్నాయి కోపంతో.
రాజీ వాళ్ళ ఆచారం ప్రకారం పెళ్లి కూతురు పెళ్లిలో మేలి ముసుగు వేసుకోవాలి. అందుకని రాజీ అమ్ములుని చూడలేదు, అమ్ములు రాజీని చూడలేదు. సడన్గా అమ్ములు అన్విత రావడంతో ఈ పెళ్ళికి ఎక్కడ అడ్డుపడతారో అని భయపడుతోంది భువనేశ్వరి. అనిరుద్ అమ్ములు వైపు చూసినా కూడా చూడనట్టు రాజీతో కలిసి గణపతి పూజ చేస్తూ ఉన్నాడు. అప్పటికే తాగేసి ఉన్నాడు కూడా. అంతమంది పెద్దవాళ్ళ ముందు అరవడం బాగోదు అని భువనేశ్వరిని పక్కకు తీసుకెళ్ళి, ఏంటి మా నువ్వు చేసేది, వాళ్ళకి కొంచెం టైం ఇస్తే ఇద్దరూ మళ్ళీ ఒక్కటవుతారు కదా అని అన్విత అంటుంటే చిరాగ్గా ముఖం పెట్టి, వాడు ఒప్పుకున్నా నేను ఒప్పుకోవాలి కదా, అది నా ఇంటి కోడలు అవడం నాకు అసలు ఇష్టమే లేదు, ఇంకా దీని గురించి డిస్కషన్ అనవసరం, వాడి ఇష్ట ప్రకారమే ఈ పెళ్లి జరుగుతుంది, నేనేమీ బలవంత పెట్టలేదు మీ అన్నయ్యని, కావాలంటే నువ్వే అడుగు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది భువనేశ్వరి. భువనేశ్వరి వెళ్ళగానే సుధాకర్ దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చొని కంటి నిండా కన్నీరుతో రెప్ప వాల్చకుండా అనిరుద్నే చూస్తూ మౌనంగా రోదిస్తున్న అమ్ములు వైపు చూపించి, చూడండి నాన్న, దాన్ని వాడి కోసం ఎంతలా బాధపడుతుందో, వాడి కోసం ఆ పిచ్చిది ఎంత తాపత్రయపడుతుందో చూడు నాన్న, తనకి అమ్మా నాన్న లేరు, అది మీకు తెలుసు, నాకు తెలుసు, తను మిమ్మల్నే అమ్మా నాన్నగా భావిస్తుంది. అసలు అన్నయ్య ప్రేమని ఒప్పుకోవడానికి కారణమే మీకు దూరం కాకూడదు అని. తనని చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, తను అటువంటి అమ్మాయా? మీరైనా అమ్మకు అర్థమయ్యేలా చెప్పండి డాడ్ అని అమ్ములు వైపు చూపిస్తూ అంది అన్విత. ఏం చేద్దాం అన్వి, మీ అమ్మ నా మాట కూడా వినట్లేదు, మీ అన్నయ్య మందుమత్తులో సరే అన్నాడు, ఇక నేను ఏం చేయగలను, చూస్తూ ఉండటం తప్ప అని తన చేతులలో ఏం లేదు అంటూ చేతులెత్తేశాడు సుధాకర్. అమ్ములు దగ్గరికి వెళ్ళి అమ్ములు పక్కనే కూర్చుని, నీకు హాస్పిటల్లో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, వాడు నీకు కరెక్ట్ కాదమ్ములు, నీ హార్ట్ బ్రేక్ అయింది, నేను కాదనట్లేదు, ప్రేమ ఒక్కటే జీవితం కాదమ్ములు, లైఫ్లో ఇంకా చాలా ఫేజెస్ ఉన్నాయి, నువ్వు ఇక్కడితో ఆగిపోకూడదు, వాడేంటి నిన్నొద్దనేది, నువ్వొక ప్రీషియస్ డైమండ్ అమ్ములు, నిన్ను పొందాలంటే పెట్టి పుట్టుండాలి, వాడికి నిన్ను పొందే అదృష్టమే లేదు, వదిలేయ్, నిన్ను నమ్మని వాడి కోసం నీ కన్నీరు వృధా చేసుకోకు. పద మన రూమ్లోకి వెళ్దాం, వాడి చావు వాడిని చావనివ్వు అంటూ అమ్ములుని పైకి లేపి ఆమె భుజం చుట్టూ ఒక చేయి వేసి ఇంకొక చేతితో ఆమె చేతిని పట్టుకుని వాళ్ళ రూమ్లోకి తీసుకెళ్ళింది అన్విత. అన్విత అమ్ములు రూమ్లోకి వెళ్ళడం, పంతులు గారు మాంగళ్యం తంతునామేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదశతం అంటూ మాంగళ్యధారణ మంత్రం చదువుతూ అనిరుద్ చేత రాజీ మెడలో తాళి కట్టించడం రెండూ ఒకేసారి జరిగాయి. ఈ విషయాలు ఏమీ తెలియని రాజీ మొదటిసారి ఫోటోలో చూసినప్పుడే అనిరుద్ పిచ్చి పిచ్చిగా నచ్చడంతో అతడు ఆమె మెడలో తాళి కట్టగానే తన జీవితం ధన్యమైనట్టు ఫీల్ అయ్యి చాలా ఎమోషనల్ అయింది. మాంగళ్యధారణ మంత్రం వినగానే అమ్ములు విరక్తిగా ఒక నవ్వు నవ్వి వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి చైర్లో కూర్చొని ఒక బుక్ తీసుకొని చదవడానికి ట్రై చేస్తుంది. కానీ మనసు సహకరించక వెళ్ళి బెడ్ మీద పడుకుని కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చి ఏడుస్తూ విండోలోంచి బయటకు చూస్తూ ఉంది. అప్పుడే తన ల్యాప్టాప్లో నోటిఫికేషన్ వస్తే ఓపెన్ చేసి చూడడంతో సౌమ్య నుంచి మెసేజ్ వచ్చింది. హాఫ్ అన్ అవర్లో నిన్న అప్లై చేసిన కంపెనీ వాళ్ళు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు, జూమ్ యాప్లో గెట్ రెడీ, ఖచ్చితంగా అటెండ్ అవ్వు అని ఉంది ఆ మెసేజ్లో. సౌమ్యకి రిప్లై ఇవ్వకుండా ఆలోచిస్తూ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి అని లేకున్నా మైండ్ డైవర్షన్ కోసం అయినా అటెండ్ అవ్వాలి అని ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేసింది అమ్ములు. ఇంటర్వ్యూలో అమ్ములు సౌమ్య ఇద్దరూ సెలెక్ట్ అయ్యారు. సౌమ్య చాలా హ్యాపీగా ఫీల్ అయితే అమ్ములు ఏ భావం లేకుండా మళ్ళీ బెడ్ మీద కూర్చొని విండోలోంచి బయటకు చూస్తూ ఉంది. అమ్ములుని రూమ్కి తీసుకొస్తుంటే ఎవరో పిలవడంతో అమ్ములుని రూమ్లో వదిలి కిందకి వెళ్ళడం వల్ల అన్వితకి ఇంటర్వ్యూ విషయం తెలీదు. అమ్ములు కూడా చెప్పాలి అనుకోలేదు. పెళ్ళైపోయాక మరల పెళ్ళి అంటే మొదటి రాత్రి అమ్మగారి ఇంట్లో కాబట్టి రాజీ వాళ్ళ అమ్మా నాన్న అనిరుద్ని రాజీని తీసుకుని వాళ్ళ ఇంటికి బయలుదేరారు. రాజీ వాళ్ళ ఫాదర్ భువనేశ్వరిని సుధాకర్ని రమ్మంటే మాకు కొన్ని పనులున్నాయి అని చెప్పి అన్విత నేను వెళ్ళను అని మొత్తుకున్నా వినకుండా బలవంతం చేసి ఏదో ఒకటి అన్వితకి నచ్చజెప్పి అనిరుద్ వాళ్ళతో పాటు అన్వితని రాజీ వాళ్ళ ఇంటికి పంపించారు భువనేశ్వరి, సుధాకర్. అంకుల్, మళ్ళీ మనం మా ఇంటికి ఎప్పుడు వస్తాం అంటూ రాజీ వాళ్ళ ఫాదర్ని అడిగింది అన్విత. ఎందుకంటే అన్వితకి మనసులో భయంగా ఉంది, వాళ్ళ అమ్మా నాన్న మాటలతో అమ్ములు మనసు కష్టపెడతారేమో అని. అంకుల్ ఏంటమ్మా, మామయ్య అను, చక్కగా అనడానికి నీకు బాగుంటుంది, వినడానికి నాకు బాగుంటుంది అన్నారు రాజీ వాళ్ళ ఫాదర్. అదే మామయ్య, మనం రిటర్న్ ఎప్పుడు అవుతాం అంటూ మళ్ళీ అడిగింది అన్విత. కార్యం అయిపోయాక, I mean 3 రాత్రులు అయిపోయాక, అంటే 3 రోజుల తర్వాత తొలింపులు మలింపులకి వస్తాం అని అన్వితతో చెప్పి అప్పటికే అందరూ కారులో ఎక్కి కూర్చుని ఉండడంతో డ్రైవర్ పోనివ్వు అని చెప్పాడు. డ్రైవర్ రాజీ వాళ్ళ ఇంటి వైపు డ్రైవ్ చేశాడు. ఒక గంటలో రాజీ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు అందరూ. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చేత పూజ చేయించి రాజీని అనిరుద్ని రెస్ట్ తీసుకోమని వేరు వేరు రూమ్లలోకి పంపించి ఫస్ట్ నైట్ రూమ్ని అందంగా డెకరేషన్ చేసే పని అన్విత ఇంకా రాజీ కజిన్స్ చేతిలో పెట్టి డిన్నర్ ఏర్పాట్లలో మునిగిపోయారు రాజీ పేరెంట్స్. అన్విత విసుగ్గా రాజీ కజిన్స్ డెకరేషన్ చేస్తూ ఉంటే పూలందిస్తూ ఉంది. అన్వితకి ఎందుకో అమ్ములు మీద బెంగగా ఉంది. తనకి తెలియకుండా ఏదో జరుగుతుంది అనిపించింది. అంతే, రూమ్లోంచి బయటకు వచ్చి కింద గార్డెన్లో కూర్చొని అమ్ములు నెంబర్కి డయల్ చేసింది. స్విచ్ ఆఫ్ అని వచ్చింది. మళ్ళీ డయల్ చేసింది. మళ్ళీ స్విచ్ ఆఫ్ వచ్చింది. అలా 5-6 సార్లు చేశాక అప్పుడు గుర్తొచ్చింది, హో సౌమ్య చెప్పింది కదా అమ్ములు ఫోన్ టెంపుల్లో మిస్ అయిందని అనుకుని ఎందుకో అమ్ములుతో మాట్లాడాలి అనిపిస్తుంటే ఇంకా తన దగ్గర ఫోన్ లేకపోవడంతో చేసేదేమీ లేక ఉసూరుమంటూ పైకి వెళ్ళి రాజీ వాళ్ళ కజిన్స్తో జాయిన్ అయింది అన్విత. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.